గాంగేయం వహ్నిగర్భం శరవణజనితం జ్ఞానశక్తిం కుమారం బ్రహ్మణ్యం స్కందదేవం గుహమమలగుణం రుద్రతేజస్వరూపం సేనాన్యం తారకఘ్నం గురుమచలమతిం కార్తికేయం షడాన్యం సుబ్రహ్మణ్యం మయూరధ్వజ రథసహితం దేవదేవం నమామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చాలా శుభప్రదమైనటువంటిది. ఈ ఆషాఢ మాసంలో దక్షిణాయనం ప్రారంభమైన తర్వాత కృత్తికా నక్షత్రం వచ్చిన రోజున జరుపుకునేటువంటి ఒక పండుగ అనమాట. ఇది సుబ్రహ్మణ్య స్వామికి ఎంతో ప్రీతికరమైన రోజుగా భావిస్తారు. ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం, ఉపవాసం ఉండడం, దానాలు చేయడం వంటివి విశేషంగా చేస్తారనమాట. ఇంకా ఈ తమిళనాడులో ఈ ఆడి కృత్తిక రోజున ఆరు పడై వీడు అని పిలిచేటువంటి సుబ్రహ్మణ్య స్వామి యొక్క 6 ముఖ్యమైనటువంటి ఆలయాలను కూడా దర్శించుకోవడం ఆనవాయితీ. ఇది ఒక శుభప్రదం కూడా. ఆ 6 ముఖ్యమైన ఆలయాలు ఏంది అంటే తిరుపరంకుండ్రం, తిరుచెందూరు, పళని, స్వామిమలై, తిరుత్తణి, పళముదిర్చోలై. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి భక్తులందరూ కూడా తమిళనాడులో విశిష్టమైనటువంటి 6 ఆలయాల్ని సందర్శించుకొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని విధి విధానాలతో భక్తి ప్రపత్తులతో పూజించి వాళ్ళ కష్టాల్ని స్వామికి చెప్పుకొని వాళ్ళ కష్టాలు తీరిన తర్వాత వాళ్ళు కావడి మొక్కులు అనేటువంటిది సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చెల్లించుకోవడం జరుగుతుందన్నమాట. అవి పాలు కానీ, నీరు కానీ, లేదా పన్నీరు కానీ, గంధం కానీ, వాళ్ళకి ఏ మొక్కు అయితే మొక్కుంటారో దానికి సంబంధించి వాళ్ళు కావడిలో పెట్టుకొని తీసుకెళ్ళి స్వామికి సమర్పించుకుంటారనమాట వాళ్ళ కష్టాలు తీరిన తర్వాత. ఇది సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనలో విశిష్టమైనటువంటి కావడి మొక్కు అనేటువంటిది ఒక ప్రత్యేకత. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆడి కృత్తిక రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించి వాళ్ళ యొక్క కష్టాలన్నింటినీ పోగొట్టుకొని అందరూ సుఖశాంతి.